రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూరు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి తొంభై రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి నూట పది రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి డెబ్బై నుండి డెబ్బై ఐదు రూపాయలు, ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు, ఇక రబ్బర్ చామంతి నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయల వరకు కూడా ఈరోజు వీకోట మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట పది రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది భారీగా రావడం అయితే జరిగింది. రేట్లు అనేవి నిన్నటికంటే కిలో పైన ఐదు నుండి పది రూపాయలు తగ్గే పరిస్థితి అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పదిహేడు రూపాయల నుండి పద్దెనిమిది రూపాయలు బెస్ట్ పూలు. ఇక ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఇరవై రూపాయల నుండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే ఇరవై ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. యాక్షన్కి ముందు వచ్చిన పూలు మాత్రం ఇరవై రెండు రూపాయలు ధర పలికింది. యాక్షన్ తర్వాత వచ్చిన పూలంతా కూడా పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయల నుండి వంద రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయలు, చాక్లెట్ చాక్లెట్ చామంతి ఇక వైలెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి వచ్చేసి నలభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య విషయానికి వస్తే ఐశ్వర్య చామంతి కిలో వచ్చేసి వంద రూపాయల దాకా ఈరోజు నంగిలి మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇకపోతే రోజా పూల విషయానికి వస్తే ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల వరకు కూడా ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో రోజా పూలు పలకడం అయితే జరిగాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే పది నుండి పదహారు పదిహేడు రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ఇరవై రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగులు పోవడం అయితే జరిగింది నంగిలి మార్కెట్లో. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి డెబ్బై రెండు రూపాయలు, ఇక వైలెట్ చామంతి చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో పూర్ణిమ వైట్ వచ్చేసి ఎనభై ఐదు రూపాయలతో ఉండి తొంభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు కోలార్ మార్కెట్లో వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో బల్ల కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి పదహైదు నుండి పదహారు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పదిహేడు పద్దెనిమిది రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో కూడా పోవడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ సెంట్ ఎల్లో వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి తొంభై ఐదు రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి యాభై ఐదు రూపాయలతో ఉండి డెబ్బై ఐదు రూపాయలు. ఇక వైలెట్ చామంతి వచ్చేసి నలభై రూ నలభై రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో ఉండి నలభై ఐదు యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పూర్ణిమ ఎల్లో వచ్చేసి అరవై రూపాయల నుండి డెబ్బై రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య మాత్రం నూరు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి పదిహేడు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పది నుండి ఇరవై రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగుల శాంపల్ పూలు మాత్రము పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో రేట్లు అనేవి భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇకపోతే విజయవాడ కానీ ఇట కడపలంక మరియు హైదరాబాదు నగరాల్లో మెయిన్గా సేల్స్ అనేది ఎక్కువగా లేనందువలన భారీగా రేట్లు అనేవి తగ్గిపోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇవండి ఈరోజు వీకోట, నంగలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో పదకొండు గంటలకు పూలు పూల యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి.